అందరికీ నమస్కారం అండి. నేను మీ జగదీష్ టెంకాయల. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు జనసేన పార్టీలో చక్రం తిప్పబోతున్నారంటే అవుననే సమాధానం చెప్తున్నాయి రాజకీయ వర్గాలు. బాలినేని శ్రీనివాసరెడ్డి పరిచయం అక్కర్లేని పేరు. ఒంగోలులో 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి, అలాగే మొన్న 2019లో జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో మంత్రిగా చేసి, 2009లో రాజశేఖర రెడ్డి గారి హయాంలో గనులు, భూగర్భ, భౌతిక, చేనేత శాఖ మంత్రిగా కూడా పనిచేసిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారిది. అలాంటి పేరున్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది. ఈ మధ్య బాలినేని శ్రీనివాసరెడ్డి గారు యాక్టివ్గా లేకపోవడం, చాలా ఊహాగానాలు మీడియాలో చాలా కథనాలు వినిపించాయి. బాలినేని వాసు గారు మళ్ళా వైసీపీలోకి వెళ్ళిపోతున్నారని, యాక్టివ్గా ఉండట్లేదని, అంటే బాలినేని వాసు గారికి వేరే వర్గానికి వైరం ఉందని, ఇందువల్లే బాలినేని గారిని వాళ్ళు పార్టీలోకి గట్టిగా మనస్ఫూర్తిగా ఆహ్వానించలేకపోతున్నారని ఎన్నెన్నో ఊహాగానాల నడుమ పవన్ కళ్యాణ్ గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ప్రతి మీటింగ్కి తీసుకెళ్ళడం, అలాగే నిన్న విశాఖపట్నంలో జరిగిన సమావేశంలో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని కూర్చోబెట్టడం ద్వారా బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతను అప్పగించే ఆలోచనలో ఉన్నారని నిఘా వర్గాల సమాచారం. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇన్ఛార్జ్ అప్పగిస్తే జనసేన పార్టీ బలపడిద్ది, మరింత బలపడిద్ది. ఈ కార్యకర్తల సమావేశం తర్వాత 60 నుంచి 70 సీట్ల వ్యవధిలో పవన్ కళ్యాణ్ గారు బలం పుంజుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సొంతగా జనసేన పార్టీ ఎదిగే దశగా పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈ ఆలోచన చేసే విధానంలోనే ప్రకాశం జిల్లాకి జనసేన పార్టీ నుంచి సరైన నాయకులు లేరు. అడపాదడపా నాయకులు ఉన్నా కూడా జనసేన పార్టీని జిల్లా స్థాయిలో ప్రభావితం చేసే నాయకులు అయితే లేరు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చేరికతో ఆ లోటు భర్తీ అయింది. అంటే రేపు సెప్టెంబర్లో బాలినేని వాసు గారు పవన్ కళ్యాణ్ గారిని మరలా ఒకసారి కలవబోతున్నారు. సో ఆయనకి ఏ బాధ్యతలు ఇస్తారనేది కీలకంగా చూడాలి. ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి రూట్ క్లియర్ చేయడానికి ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్న రియాజ్ గారికి హుడా చైర్మన్ పదవిని జనసేన పార్టీ ఇచ్చింది. సో ఎట్టకేలకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని బలపరచడానికి జనసేన పార్టీ ఒక్కొక్కటిగా రూట్ క్లియర్ చేస్తూ రేపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జిల్లా బాధ్యతలు అప్పగించి పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంది. చూడాలి, బాలినేని మార్క్ రాజకీయం మళ్ళా జనసేన పార్టీ ఎదుగుదలకు ఉపయోగిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్.